Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు రెసిపీ వచ్చి కొబ్బరి లడ్డు. మనం పండగలప్పుడు ఇంట్లో పూజ చేసినప్పుడు కానీ లేదా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ కొబ్బరికాయ కొడతామండి. ఆ కొబ్బరి వేస్ట్ అవ్వకుండా ఎంతో ఈజీగా ఈ కొబ్బరి లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కొబ్బరి లడ్డూల టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కొబ్బరి లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక కొబ్బరికాయలోని మొత్తం కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నానండి. కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను తీసుకున్న ఒక కొబ్బరికాయకు గాను 2 కప్పుల కొబ్బరి పొడి వచ్చిందండి. కొబ్బరి లడ్డూను తయారు చేయడానికి కావలసిన పదార్థాలను చూద్దాం రండి. 2 కప్పుల కొబ్బరి పొడి, 1 కప్పు బెల్లం తురుము, అలాగే కొంచెం యాలకుల పొడి. ఇంతేనండి, కొబ్బరి లడ్డు చేయడానికి ఇవి సరిపోతాయండి. 2 కప్పుల కొబ్బరి పొడికి 1 కప్పు బెల్లం తురుము పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి మొత్తం కరిగాక బెల్లం తురుమును వేసి కలుపుతూ కరిగించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా బెల్లం మొత్తం కరిగి ఇలా బురుగులాగా వచ్చేటప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసి మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. మీరు స్వీట్ కొంచెం ఎక్కువగా ఇష్టపడేవారైతే ఇంకో 2 టేబుల్ స్పూన్ల బెల్లం తురుమును యాడ్ చేసుకోవచ్చండి. ఇది మొత్తం బాగా కలిసాక యాలకుల పొడిని వేసి బాగా కలుపుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మధ్య మధ్యలో లడ్డూకు వస్తుందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండండి. చూడండి, ఇలా లడ్డూలా వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోవాలండి. ఇలా మీకు నచ్చిన సైజులో లడ్డూలను ప్రిపేర్ చేసుకోండి. చూశారు కదండి, ఎంతో ఈజీగా కొబ్బరి లడ్డూలు తయారయ్యాయండి. ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ వీడియోల కోసం Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.